మండలం అలువాల గ్రామంలో ఇంటింటికి తిరిగేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మీరు ఒకసారి గమనిస్తూ ఇటు త్రాగు సాగునీటి విషయంలో ముఖ్యంగా గోనెగండ్ల మండలంలో గత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్య వైఖరికి గురి చేసిందో అర్థమవుతుంది. ఈరోజు మీరు చూస్తే ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జలజీవన్ మిషన్ ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో సర్వనాశనం చేశారు. ఈరోజు తాగడానికి నీళ్లు ముఖ్యంగా మనకు రెండే రెండు వనరులు, ఒకటి ఎల్ఎల్సి, రెండోది జీడిపి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు రాయలసీమ పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లాలో ఇక్కడికి మన గోనెగండ్ల మండలంలో ప్రత్యేకంగా నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున, గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున గోనెగండ్ల మండలానికి పలు గ్రామాలకు దాదాపు పన్నెండు పదమూడు కోట్ల రూపాయలతో తాగునీటికి స్కీమ్ తేవడం జరిగింది. ఐదు సంవత్సరాలు దాన్ని కాలయాపన చేస్తూ ఓన్లీ రేటు పెంచుకున్నారు తప్ప అది పద్నాలుగు నుంచి పదహారు, పదహారు నుంచి పదిహేడుకి అయింది తప్ప కనీసం ఒక్క చుక్క నీళ్లు ఒక్క గ్రామానికి ఇచ్చిన పాపాన పోలేదు. ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం ఆశీర్వదించిన తర్వాత పట్టుబట్టి ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఎమ్మిగనూరు నియోజకవర్గం మన గోనెగండ్లలో పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లతో ఎమ్మిగనూరు రూరల్లో ఉన్నటువంటి కడిమెట్ల పంచాయతీని, అదేవిధంగా గోనెగండ్లలో ఉన్నటువంటి పలు గ్రామాలని అన్నింటినీ కలుపుతూ మళ్ళీ వాటర్ గ్రిడ్ ద్వారా తాగునీటి స్కీములు తేవడం, దాన్ని మళ్ళీ ఇబ్బంది కలగకుండా వెంటనే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా గోనెగండ్ల హెడ్ క్వార్టర్, గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో జనాభా విపరీతంగా పెరిగిపోవడం, గతంలో ఉన్న ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే ఉందో దాన్ని సఫిషియెంట్గా ఆ కెపాసిటీ సరిపోకపోవడం, అదనంగా ఈరోజు మళ్ళీ మూడు ట్యాంకులు పెట్టి జలజీవన్ మిషన్ ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతోటి అక్కడ కూడా వెంటనే పనులు ప్రారంభించి రానున్న రోజుల్లో పుష్కలంగా గోనెగండ్లకు కూడా త్రాగునీరు ఇచ్చేటువంటి పరిస్థితికి ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు అలువాల గ్రామం చూస్తున్నారు. ఈ గ్రామంలో మొత్తం ఇక్కడ నుంచి ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే ఉందో దీని నుంచి పలు గ్రామాలకు తాగునీరు పోయేటువంటి గ్రామం ఇది. మల్టీ విలేజ్ స్కీమ్ దాదాపు పద్నాలుగు గ్రామాలకు నీళ్లు ఇచ్చేటువంటి ఈ యొక్క గ్రామం. మరి ఈ గ్రామంలో ఎంత దారుణం అంటే కొన్ని ఏరియాస్లో ఇప్పటికీ ఇప్పటికీ ఇంకా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సక్రమంగా లేకపోవడం, ఈరోజు ఇంటింటికి పోయినప్పుడు ప్రజలు చెప్పిన దాన్ని తక్షణమే దానికి కూడా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఈరోజు సర్పంచ్, అదే ఇంకా అలువాల సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు. సర్పంచ్ గారి పరిస్థితి చూస్తే గతంలో ycp ప్రభుత్వంలో సర్పంచులు చిప్ప పట్టుకుని అడుక్కొని తిన్న పరిస్థితి. మాకు జగన్ గవర్నమెంట్లో గౌరవం లేదు, కనీసం ఒక్క రూపాయి లేదు వాళ్ళకి. ఈరోజు స్థానిక సంస్థల నుంచి సర్పంచులకు గౌరవం ఇస్తూ వారికి నిధులు కేటాయించడం, వారికి డబ్బులు ఇవ్వడం, ఈ రకంగా అన్ని రకాలుగా ఆ యొక్క వ్యవస్థను గౌరవించి ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు ఇక్కడికి వస్తే ముఖ్యంగా అలువాల్లో అత్యంత కీలకమైన సాగునీటికి సంబంధించినటువంటి నాలుగు ఊర్లు, ఇటు పెద్ద నెల్లటూరు, చిన్న నెల్లటూరు, కులమాల అండ్ అలువాల. దీనికి సంబంధించినంత వరకు నేను ఆ రోజుల్లో ఇక్కడ రైతుల కల, ఏదైతే ప్రత్యేకంగా షట్టర్ ఒకటి ఏర్పాటు చేయాలి, దాన్ని వీళ్ళు పలక అంటారు. ఈ ప్రాంతంలో షట్టర్ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి పర్మిషన్ తీసుకొని చిన్న ఆ యొక్క కార్యక్రమానికి షట్టర్ ఏర్పాటు చేస్తే నాకెక్కడ పేరు వస్తుందో అని చెప్పి కేవలం ఆ షట్టర్ రైతుల మీద కక్షతో, మా పెత్తనం ఆ రైతుల మీద అని చెప్పి గతంలో కోర్టుకు పోయి స్టే తేవడం జరిగింది. ఈరోజు నేను మళ్ళీ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించిన తర్వాత మరొక్కసారి అల్వాల గ్రామంలో ఆ స్టే వెకేట్ చేసుకొని రావడం జరిగింది. తక్షణమే ఆ షట్టరు, ఆ పలక ఏదైతే ఉందో చిరకాలం కళ అయినటువంటి అలువాల, పెద్ద నెలటూరు, చిన్న నెలటూరు కులమాల రైతుల కళ అయినటువంటి ఆ షట్టర్ని అతి త్వరలో ఏర్పాటు చేయబోతున్నామనే శుభవార్త మీకు తెలియజేస్తాం. ఇలా సాగునీటి కానీ త్రాగునీటి కానీ అన్ని వసతులు, సంక్షేమం, అభివృద్ధి, సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే చెప్పామో చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తూ ఇంటింటికి పోతున్నాం. రానున్న రోజుల్లో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఆర్టీసీ ఉచిత ఉచిత ప్రయాణం మహిళలకు, అదేవిధంగా నిరుద్యోగ భృతి, అవి కూడా దశల వారికి ఇచ్చుకుంటూ ముందుకు పోతున్నాం. ఇచ్చినటువంటి తల్లికి వందనం, అదేవిధంగా ఉన్నటువంటి పెన్షన్లు, అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు దీపం పథకంగా ఉచితంగా ఇచ్చినవి కావచ్చు, అవన్నీ సక్రమంగా పడినాయా లేవా అని ఇంటికి అడిగినప్పుడు వాళ్ళ సంతృప్తి చూడాలి ప్రజలు. చాలా సంతోషంగా ఈరోజు అద్భుతంగా మాకు అన్ని పథకాలు అందినాయి. ఏదైతే ఒక అరాకొర ఇల్లు సక్రమంగా సాంకేతిక పరంగా, అది కూడా గత గవర్నమెంట్లో చేసిన పాపాలే, రీసర్వే పేరు మీద లేని భూమి ఉన్నట్టు, హౌస్ మ్యాపింగ్లో అసలు ఆ రేషన్ కార్డ్ డివైడ్ చేయకుండా హౌస్ మ్యాపింగ్ ఒకే దాని కింద పెట్టినందుకు వాళ్ళకి ఇబ్బందులు, కొందరు ఈకేవైసీ లేకుండా ఫింగర్ ప్రింట్ లేనందువల్ల, ఇలా చిన్న చిన్న సాంకేతిక సమస్యల వల్ల రాని వాళ్ళకు కూడా మళ్ళీ గ్రీవెన్స్ పెట్టి వెంటనే వాళ్ళకు కూడా వేయడం జరుగుతుంది. ఈరోజు మరొకసారి విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి, మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మిగనూరు, గోనెగండ్ల, అలువాల గ్రామం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడకు మీరు ఒకటో తరగతి వాళ్లకు, పదో తరగతి వాళ్ళకు కూడా తల్లికి వందనం వేయడం జరిగింది. అతి త్వరలో అకౌంట్ కూడా డబ్బులు వస్తున్నాయి. ఏదైతే ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి వేస్తామన్నాం. ఈరోజు తల్లికి వందనం ఇస్తున్నాం. ఈ మాట నిలబెట్టుకున్నందుకు ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా పశ్చిమ ప్రాంత జీవనాడైనటువంటి R D S right canal, R D S right canal అనగానే గుర్తుకొచ్చేది ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఇటు ఉల్చాల వరకు పోయేటువంటి ఈ యొక్క కెనాలు. నాలుగు టీఎంసీ రాయలసీమ హక్కు. ఈ నాలుగు టీఎంసీ నీళ్లు మన ప్రాంతంలో నలభై వేల ఎకరాలకు అఫీషియల్గా, అన్అఫీషియల్గా లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేటువంటి ఆ ప్రాజెక్టు. ఇటు రిజర్వాయర్లతో పాటు, లిఫ్ట్తో పాటు మన భూభాగంలో కట్టేటువంటి ఆర్డీఎస్ రైట్ కెనాల్ని గత ప్రభుత్వం సర్వనాశనం చేస్తే రివర్స్ టెండరింగ్ పేరు మీద మొన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు మన ప్రాంతం మీద నిజమైన రాయలసీమ బిడ్డగా మన ప్రాంతం మీద ప్రేమతో క్యాబినెట్లో ఆర్డీఎస్ రైట్ కెనాల్ని, వేదావతిని కొనసాగించాలనే ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నందుకు మా ప్రాంత రైతులందరూ వారికి పాదాభివందనం తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా అపర భగీరథుడిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపే చూస్తున్నారు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా, హంద్రీనీవా ద్వారా రేపు నీళ్లు వదలడానికి మల్యాల నుంచి ముఖ్యమంత్రి వర్యులు మన కర్నూలు నంద్యాలకు రాబోతున్నారు, నంద్యాల పార్లమెంటుకు. ఈ రకంగా రాయలసీమ ప్రాంతంలో సాగునీరు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా గతంలో ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. నందమూరి తారక రామారావు గారి నాయకత్వం తెలుగు గంగ అయితే, ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున ఆర్డీఎస్ రైట్ కెనాల్ కావచ్చు, గుండ్రేవుల కావచ్చు, వేదావతి కావచ్చు, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కావచ్చు, ఇలాంటి అన్ని సాగునీటి రంగానికి చెందిన అనేక ప్రాజెక్టు రాయలసీమ ప్రాంతంలో ముందుకు తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి వర్యులది. మరొక్కసారి ఈరోజు వారే ముఖ్యమంత్రిగా ఈ యొక్క ప్రాజెక్టులకు వాళ్ళు ఆన్ చేసి ఈ హంద్రీ నీళ్ళ హంద్రీ హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా ఈ నీళ్ళని వదులుతున్నట్టు కార్యక్రమానికి రేపు నాంది పలకడం చాలా సంతోషం అని తెలియజేస్తూ, మరొక్కసారి రాయలసీమ ప్రాంత రైతుల నుంచి రాయలసీమ ప్రాంత ప్రతినిధులుగా మేమందరం మా ప్రాంతానికి కావాల్సింది సాగునీరు, త్రాగునీరు, మా హక్కులు ఏదైతే ఉన్నాయో వాటిని పరిరక్షిస్తూ ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి నిర్ణయం కూడా ఇటు రైతుకు సాగు త్రాగునీటికి మంచి చేసే విధంగా ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రజలు చాలా ఆనందంగా ఈరోజు మాకు తెలియజేస్తున్నారు. ఈ రకంగా ఈ యొక్క తొలి సంవత్సరం ఏదైతే ఉందో ఆ తొలి అడుగు చెప్పిన హామీలు నెరవేరిస్తే ఇంటికి పోతుంటే ప్రతి ఒక్కరి దగ్గర వచ్చే స్పందన కళ్ళారా మీరే చూస్తున్నారు. వారి ఆనందానికి అవధులు లేవు. ఇక్కడ ఉన్నటువంటి రానున్న రోజుల్లో కూడా ఇదే సంక్షేమాన్ని, ఇదే అభివృద్ధిని కొనసాగిస్తూ ముందుకు పోవడం జరుగుతుందని తెలియజేస్తున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.